లేవీకాండము 18వ అధ్యాయము 3-5 వచనాలు, 3 నుంచి 5 వచనాలు. లేవీ నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళైపోతారట. మరి 430 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడున్నారు? ఐగుప్తు దేశంలో ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను కాబట్టి, నేను మిమ్మల్ని తోడుకుని వెళ్తున్నాను కాబట్టి, నేను మీకు పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశమును ఇవ్వాలని నేను మిమ్మల్ని తీసుకు వెళ్తున్నాను కాబట్టి మీరు ఇక మీదట ఐగుప్తు ఆచారములను అనుసరించి నడుచుకొనకూడదు. ఏమంటున్నాడు అక్కడ? మీరు నివసించిన ఐగుప్తు దేశ ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మల్ని రప్పించుచున్నటువంటి కనాను దేశ ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. మరి ఎలా బతకాలి వీళ్ళు ఇప్పుడు? దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల చేత మాత్రమే బతకాలి. నువ్వు క్రైస్తవుడివిగా దేవునిలోకి వచ్చావు. దేవునిలోకి రాకముందు నీ ప్రవర్తన, దేవునిలోకి రాకముందు నీ సాంప్రదాయాలు, నీ ఆచారాలు ఏమైనా అయ్యుండొచ్చు. కానీ దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నీవిప్పుడు క్రీస్తుని పోలి మాత్రమే నడుచుకోవాలి తప్ప వేరే ఏ ఆలోచన నీ లోపలికి రాకూడదు. ఏ ఆచారమో నీ జీవితములో కొనసాగింపనివ్వకూడదు. చుట్టుపక్కల మనుషులకి రకరకాల ఆచారాలు ఉన్నాయి. మంగళవారం, శుక్రవారం, అమావాస్య, మంచి రోజు, చెడ్డ రోజు, రకరకాలైనటువంటి శకునాలు వాళ్ళు చూస్తున్నారు. నీవు దేవుని బిడ్డవైతే ఆ శకునములతోటి నీకు ఎటువంటి సంబంధం ఉండకూడదు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఐగుప్తు ఆచారం మీ దగ్గర ఉండకూడదు. ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకువెళ్తున్నటువంటి కనాను దేశంలో ఇప్పటికీ అక్కడ విగ్రహారాధికులు ఉన్నారు. వాళ్ళ ఆచారాలు కూడా మీ దగ్గర ఉండటానికి వీల్లేదు. వారి కట్టడి నీ లోపల ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే నిన్ను తీసుకువెళతానని వాగ్దానము చేసినటువంటి దేశము అది నీకు నిత్యము సంతోషమును కలగజేసేటువంటి దేశం. అక్కడ ఏడ్పైనను, పండ్లు కొరుకుటైనను, వేదనైనను, ఏ రోగమైనను అక్కడ ఉండే అవకాశం లేదు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి నూతన భూమి, నూతన యెరూషలేము, నూతన ఆకాశములో యుగ యుగములు దేవునితో పాటు నువ్వు కలిసి ఉండాలని దేవుడు సిద్ధపాటు చేశాడు. వారికైతే కనాను దేశం, మనకైతే పరలోక రాజ్యమే. దేవుడు పరలోక రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్ళటానికి నీలోని నమ్మకత్వాన్ని చూస్తున్నాడు, నీలోని నిర్దోషత్వాన్ని చూస్తున్నాడు. ఇక్కడ వాక్యం ఏమని మాట్లాడుతుంది? వారి కట్టడలను బట్టి నడవకూడదు, మీరు నా విధులను గైకొనవలెను, నా కట్టడలను బట్టి నడుచుకున్నట్టుకు వాటిని ఆచరింపవలెను. మీ దేవుడునకు నేను యెహోవాను, మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని గైకొనువాడు. హల్లెలూయా. దేవుని వాక్యమును గైకొనేటువంటి వాడు దేవుని వాక్యము చేతే బ్రతుకుతాడు. నువ్వు దేవుని వాక్యము చేత బ్రతుకుతున్నావా? నీ సొంత కోరికలు ఆలోచనల చేత బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచన చేయి.
నువ్వు దేవుని వాక్యము చేత బ్రతుకుతున్నట్లయితే నీ బ్రతుకు యొక్క అర్థమేంటో నీకు తెలుస్తుంది. నీ బ్రతుకులో నువ్వు అనుభవించవలసినటువంటి దేవుని ఆశీర్వాదాలు ఏంటో నీకు తెలుస్తాయి. నువ్వు వాక్యమును గైకొనివాడు వాటి వలనే బ్రతుకుతాడు. మనము దేని వల్ల బతుకుతున్నామో ఆలోచన చేయండి. మనం బ్రతకాల్సింది వాక్యము చేతే. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 9వ వచనం.
యెహోవా
యెహోవా వారికి వారి సంతానమునకును దయచేసెదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ.
వారి సంతానమును దయచేసెదనని మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున, అనగా పాలు తేనెలు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ మీరు గైకొనవలెను.
హల్లెలూయా. దీర్ఘాయువు నీకు రావాలి అనంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడివి కావాలి అనంటే వాక్యం ఏమని మాట్లాడుతుంది? నేను మీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలన్నిటినీ గైకొనిన ఎడల మీరు దీర్ఘాయుష్మంతులుగా నేను మీకు అనుగ్రహించు దేశంలో మీరు నివసించెదరు అని మాట్లాడుతుంది. ఆజ్ఞలు గైకొంటే దీర్ఘాయువు. ఒక మాట ఆలోచన చేయి. దీర్ఘాయుష్యునిచ్చినటువంటి దేవుడు నిన్ను పస్తుంచుతాడా? దీర్ఘాయుష్యునిచ్చినటువంటి దేవుడు నిన్ను ప్రతిరోజు శ్రమ పెట్టి బాధ పెట్టి బతికించడానికా దీర్ఘాయువునిచ్చేది? దేవుని ఆజ్ఞలు గైకొంటే దీర్ఘాయువు వస్తుందంటే దేవుని ఆజ్ఞలు గైకొనివాడు నిశ్చయముగా దేవుని ఆశీర్వాదమును భూమి మీద అనుభవిస్తాడు. ఆ ఆశీర్వాదమును బట్టి దేవునికి సాక్షిగా నిలబడతాడు. ఆ ఆశీర్వాదముతోటి ఆ సాక్ష్యముతోటి పరలోక రాజ్యములోనికి ప్రవేశిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే గుర్తుపెట్టుకో, దేవుడు నీకు దీర్ఘాయుష్యునిస్తాను అని అంటే దీర్ఘాయువుతో పాటు సకల ఐశ్వర్యములు దేవుడు నీకు ఇచ్చి తీరుతాడు. హల్లెలూయా. అది కేవలము ఆయన మాటకు నువ్వు లోబడి ఆయన మాటను గైకొనినప్పుడు మాత్రమే జరుగుతుంది. ప్రజలను ఎన్నుకున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలను ఇజ్రాయెల్ దేశానికి తీసుకుని వచ్చాడు. ఇజ్రాయెల్ దేశానికి తీసుకువచ్చిన తర్వాత ఆయన వారికి సెలవిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, తొలకరి వర్షమును కడవరి వర్షమును నేనే మీకు కురిపిస్తాను. మీరు విత్తనము విత్తండి, అది నూరింతలుగా అరవదింతలుగా ముప్పదింతలుగా ఫలించినట్లు నేను వాటికి ఆజ్ఞాపిస్తాను. మీరు పంటలు వేసినప్పుడు మీ పంటలు దరి చేరకుండా చీడ పురుగులను నేను గద్దిస్తాను. అవి మీకు సంవత్సరము ముగిసినా కూడా, క్రొత్త ధాన్యము వచ్చినా కూడా మీ దగ్గర ఇంకనూ పాత ధాన్యము మరి గొప్పగా నిలవ ఉండేటట్లు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని వారికి వాగ్దానం చేశాడు. మరి మనకి ఏ దేశం ఇస్తానని చెప్పాడు దేవుడు? మనకి పరలోకములో దేవుడు మన కొరకు ప్రత్యేకంగా యెరూషలేముని, నూతన భూమిని, నూతన ఆకాశమును సృష్టించి మిమ్మల్ని అందరినీ నేను అక్కడ సమకూర్చి మీ పైన నేను యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి రాజుని మీకు నియమించి ఆయనతో కూడా యుగ యుగములు మీరు జీవించేటట్లు మీకు అక్కడ ఏడ్పైనను మీకు దుఃఖమైనను ఎటువంటి ఆకలి దప్పులు లేనటువంటి ఒక గొప్ప స్థితిని నేను మీకు కలగజేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నీ దేవుణ్ణి నువ్వు గనక అనుసరించి నడుచుకోగలిగితే అక్కడ సంవత్సరాలు సంవత్సరాలు దేవుని కోసం ఉండటం కాదు, ఇక్కడ కూడా సంవత్సరాంతము మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదించి నడిపిస్తాడు.